నా తోటి కౌన్సిలర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ కమిషనర్ గారు, గత మా నిజాం వలి కాలనీలో గత ఐదారు నెలల నుంచి రెండు మోటార్లు, బోర్ మోటార్లు రిపేర్ అయిపోయి ఐదు నెలల నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. వాటర్ అయితే వాటర్తో పబ్లిక్ చాలా సమస్య ఉంది. ఇది మీ దృష్టికి తీసుకొచ్చాను, డిఈ గారి దృష్టికి తీసుకొచ్చాను, ఏఈ గారి దృష్టికి తీసుకొచ్చాను. ఇంతవరకు ప్రాబ్లం అయితే సాల్వ్ కావడం లేదు. అది ఎందుకు చేయడం లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా ఎన్నిసార్లు చెప్పమంటారు మీకు? నాకేం తెలియడం లేదు దీని గురించి.
సార్, తమకు చెప్పింది ఒక మోటార్ బిగించాం, నీళ్లు వచ్చాయి, తమరే వచ్చి నాకు చెప్పారు నీళ్ళు ఆ పని అయిపోయింది సార్, వాటర్ వస్తుంది అని.
లేదు లేదు, నేను చెప్పింది వేరు సార్, మీరు చేసింది ఎక్కడ చేశారో నాకైతే తెలియదు.
నిజాం వలి కాలనీలోనే ఒక మోటార్
నన్ను నన్ను ఇంతవరకు అప్రోచ్ కాలేదు. మీరు ఏదో వేరే ఎక్కడో చేసి నా వార్డులో చేశాము అని చెప్పడం కరెక్ట్ కాదు.
సార్ నోట్.
చెప్పండి
పదమూడు పద్నాలుగో వార్డుకు సంబంధించి రెండు మోటార్లు చెడిపోయాయి సార్. చెడిపోయి ఆరు నెలలు అవుతుంది దాదాపు. పబ్లిక్ చాలా సఫర్ అవుతున్నారు. ఆ వాటర్ ఆ మోటార్లు బిగించండి అని చెప్పి చెప్పాను. ఇంతవరకు దాని గురించి మీరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంకోటి ఏమంటే సార్, ఈ మన మనకవే మలకవేమల దొరిగల్లు పార్నపల్లి దగ్గర నుంచి మనకు వాటర్ రావడం జరుగుతుంది జరుగుతుంది సార్. అక్కడ ఎప్పుడు చూసినా, నాకు తెలిసి నేను సంవత్సరంలో రెండు సార్లు చూస్తున్నాను సార్ అజెండాలో. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ప్రాబ్లం, ఆ సామాన్లు పోయినా, ఈ సామాన్లు పోయినా, అది పోయినా, మూటర్లు పోయినా, ఇది పోయినా అని చెప్పేసి ఎప్పుడు డబ్బులు డ్రా చేసుకోవడం తప్ప అది ఎప్పుడు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియడం లే. ఇంకోటి ఏమంటే, ఇంతకు ముందు ఉన్న పాత మోటార్లు ఏమైపోయాయి, ఎక్కడున్నాయి? మనం కొత్త మోటార్లు సంవత్సరం క్రితం బిగించాం సార్. పాత మోటార్లు ఏమైపోయాయి, ఎక్కడున్నాయి, దాని గురించి ఏమైనా చెప్తారా?
అధ్యక్షుడు వారు. అది కొత్త మోటార్స్ తెప్పించి వెంటనే చెడిపోయింది. పాత మోటార్ రిపేర్ చేసి రన్ చేస్తున్నాం. ఆ కొత్త మోటార్ తెప్పితే అక్కడే ఉంది, రిపేర్లో ఉంది. అది అది కొత్త మోటారు రిపేర్ రాకూడదు, అది చేసి పక్కన పెట్టారు. పాత మోటార్లు మాత్రమే ఇంకా అవి ఇప్పుడేం ప్రాబ్లం లేదు.
సంవత్సరానికి ఎన్నిసార్లు చేస్తారు సార్?
మీరు అది
వానాకాలంలో ఒకసారి చెడిపోయింది అంటున్నారు, పర్వాలేదు. సంవత్సరానికి ఎన్నిసార్లు రిపేర్లు చేస్తున్నారు
రీసెంట్ గా మూడు నెలల క్రితం ఇరవై వేల రూపాయల పాటలు వేసి తెప్పించేసాం దానికి. అంతే, మోటార్స్ ఏం రిపేర్ చేయలేదు, ఇంకా రన్నింగ్ లో ఉన్నాయి.
సార్? మా వార్డులో ఉన్న సమస్యను పరిష్కరించండి సార్.
మీ వార్డులో సమస్యలు ఆ, ఒక మోటార్ వైరస్.
అధికారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సార్ మాట్లాడినట్లుగా ఈ చికెన్ వేస్ట్ గురించి ఆల్రెడీ వాళ్ళకి రెండు మూడు సార్లు పట్టుకున్నాము, ఆపాము. వాళ్ళు ఏదో టెన్ థౌసండ్ నామినల్ గా కడతాము అంటే కుదరదు అని టెండర్ కంతా రెడీ చేశారు. ఈ రోజు లేదంటే రేపు దాన్ని టెండర్ కాల్ చేయడానికి ప్రొసీజర్ రెడీ చేస్తున్నాం. మళ్ళీ గౌరవ సభ ముందు పెట్టి దాన్ని ప్రొసీజర్ ప్రకారంగా తీసుకొని ఎయిట్ ల్యాక్స్ కాదండి, ఇంకా ఎక్కువ హ్యూజ్ అమౌంట్స్ వస్తాయి. అలాగే ఆ వెహికల్ కూడా మేము సీజ్ చేసాము, వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ నోట్ చేసి వాళ్ళని స్టేషన్ కూడా అప్పచెప్పాము. దీని మీద ఈ వీక్ లోనే సభ అనుమతి తీసుకొని ఖచ్చితంగా టెండర్ వేసి పిలుస్తాను.
ఇంకో విషయంలో మా గౌరవ శాసనసభ్యులకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏమంటే మన కదిరి పట్టణం నడిబొడ్డులో మెయిన్ రోడ్ నుంచి వేమారెడ్డి సర్కిల్ వరకు గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అని, గ్రేట్ వాల్ ఆఫ్ కదిరి అని కట్టారు సార్ డివైడర్. ఆ డివైడర్లో గతంలో మనము చాలాసార్లు ముందున్న వేరే మీటింగ్లో ఏమంటే చాలామంది వృద్ధులు, మహిళలు ఆ, ఈ ఈ పక్క నుంచి ఆ పక్క దాటుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవారు, చాలా ఇబ్బందులు గురైనారు. అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా లక్షలు అడ్వాన్స్ పెట్టి వేలు బాడీలు కడుతూ వ్యాపారం లాస్ చేయడం జరిగింది. కాబట్టి గత మీటింగ్లలో కూడా ఆ యొక్క గ్రేట్ వాల్ ఆఫ్ చైనా గురించి మాట్లాడినాము. మాట్లాడి కూడా వ్యర్థం అయిపోయింది. మీరు గెలిచిన తక్షణమే ఆ యొక్క గ్రేట్ వాల్ ఆఫ్ కదిరి అంటే ఆ డివైడర్లో అక్కడక్కడ మధ్యలో మీరు గ్యాపులు పెట్టి ప్రజలు దాటుకోవడానికి సదుపాయం కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.